వివేకా హత్య జరిగి ఆరేళ్లు పూర్తవుతుంది. ఈ హత్య జరిగిన దగ్గర నుంచి ఈ కేసు కీలక మలుపులు తిరుగుతూ చిక్కుముళ్ళుగా గొలుసుకట్టుగా ఇప్పటికీ కూడా ఒక ఎడ్జికైతే రాలేదు. ఇదే అంశంపై నిన్న రెండు ఘటనలు జరిగిన నేపథ్యంలో ఈ కేసు మళ్ళీ తెర మీదకు రావడం సంచలనంగా మారడం జరిగింది. ఈ కేసులో మనం పది రోజులకు ఒక న్యూస్, నెలకు ఒక న్యూస్ వింటూ ఉన్నాం. కానీ ఈ కేసు మాత్రం ఒక కొలిక్కి రావట్లేదు. తాజాగా మొన్న ఆయన వర్ధంతి రోజు ఆయన కుమార్తె భావోద్వేగానికి గురవ్వడం, సాక్షులు చనిపోతున్నా కూడా సిబిఐలో చలనం లేదు అని చెప్పి ఆవిడ బాధపడటం మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా అదే సిబిఐపై ఆవిడ హైకోర్టులో పిటిషన్ వేసింది అంటున్నారు. సో మీరేం చెప్తారంటే ఈ కేసు ఇప్పటికైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? సిబిఐలో ఇప్పటికైనా ఒక మూవ్మెంట్ ఉంటుందంటారా? మీరేమంటారు?
ఇది మీరు అన్నట్టు పది రోజులకు ఒకసారి, నెల రోజులకి ఒకసారి ఏదో ఒకటి వింటున్నాం. కానీ ఈ ఆరు నెలల ఆరు సంవత్సరాల కాలంలో ఒక వికృత క్రీడ జరుగుతూ ఉంది. ఇది వివేకానంద రెడ్డి గారి హత్యని ఎవరైతే నిజమైన నిందితులు ఉన్నారో వాళ్ళు బయటికి రావాలని, నిర్దోషులుగా ఉన్న అమాయకుల్ని ఇందులో దోషులుగా చేయాలనే ఈ క్రీడ ఆరు సంవత్సరాల నుంచి అనేక రూపాల్లో జరుగుతుంది. మీరు అన్నట్టు ఒకటేమో ప్రధానంగా ఈ కేసుకి ముందుకెళ్లకుండా బ్రేక్ పెట్టుంచారు. బ్రేక్ పెట్టి ఉంచడం ఏంటంటే దోషులు ముందు శిక్ష పడకుండా వాళ్ళు ఒక సేఫ్ జోన్లో ఉన్నారు. ఈ సేఫ్ జోన్లో ఉన్నప్పుడే ఎవరో ఒక నిర్దోషుల్ని తీసుకొచ్చి ఈ దోషుల పాత్రలో పెట్టి దోషులు బయటకు వెళ్ళిపోవాలనేది ఇది జరుగుతున్న జగన్నాటకం. ఈ జగన్నాటకంలో అనేక సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారు. కానీ అసలు సూత్రధారులు ఎవరనేది లాజికల్ ఎండ్కి మాత్రం ఈ కేసు వెళ్ళటం లేదు. ఎవరైతే నలభై కోట్ల రూపాయల సుపారీ ఇచ్చారో ఒక వివాదరహితమైన వ్యక్తికి, ఒక సీనియర్ మెంబరు వైఎస్ ఫ్యామిలీలో అయినా ఒక సీనియర్ లీడరు, అంటే నేను ఎందుకు సీనియర్ అంటున్నా అంటే అసలు ఆయన అన్నిటినీ త్యజించిన వ్యక్తి. ఆయన ఇవాళ ఎంపీగా పోటీ చేయటానికి కానీ ఇంకొక పదవికి కూడా లేడు. ఆయన కేవలం వాళ్ళ అన్నగారి కోరిక అయినటువంటి షర్మిల్ని లోక్సభ నియోజకవర్గం నుంచి కడప నుంచి పంపాలనేది ఆయన కోరిక, అంతే. అంతే తప్ప తనుగా ఏ పదవి తీసుకోవటానికి లేడు. భీష్మ పితామహ పాత్రలో ఉన్న వ్యక్తిని కూడా నలభై కోట్లు పెట్టి తీసేశారు అంటే ఆయన ఎవరి పదవికైతే అడ్డం వస్తున్నాడో, ఎవరి కార్యకలాపాలకైతే అడ్డం వస్తున్నాడో వాళ్ళు ఉన్నారు ఈ పా ఈ హత్యలో. సునీత ప్రయత్నం ఏంటంటే కనీసం చనిపోతే చనిపోయాడు, ఎంత ఘోరంగా చంపితే చంపారు, కనీసం ఆ దోషులకు శిక్ష పడితే నేను చూడాలని ఆమె చూస్తుంది. మేము చంపిన మాట వాస్తవమే కానీ శిక్ష మేమెందుకు తీసుకోవాలి, కూతురు కాబట్టి నీ మీద వేస్తే పోద్ది కదా అని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేశారు. వాళ్ళకుండా మీడియాను ఉపయోగించారు, ఎన్ని రకాల ప్రచారాలు చేశారు సోషల్ మీడియాల ద్వారా కూడాను. కానీ అది అతకలేదు. ఎందుకంటే ఇవాళ ఉండే పరిస్థితుల్లో చాలా టెక్నికల్ డేటా కూడా అక్కడ ఎవిడెన్స్ దొరికిన పరిస్థితి ఏంటి, అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి వాళ్ళ పాత్రే కనపడుతుంది అక్కడ. కాబట్టి అట్లాగే వీళ్ళు ప్రచారం చేసిన ప్రకారం అయితే అసలు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ వన్గా ఉండాలి ఆ కేసులో, ఏ టూగా లోకేష్ ఉండాలి, ఏ త్రీగా ఆదినారాయణ రెడ్డి, ఏ ఫోర్గా రవి బీటెక్ రవి, వీళ్ళు ఉండాలి. కానీ వీళ్ళు లేరు. ఎంత అతికిద్దామన్నా కూడా అది చేసిన వాళ్ళ నుంచి వీళ్ళ మీద వేయటానికి కుదరని పరిస్థితుల్లో వాళ్ళ మీద కేసు అయితే బుక్ అయింది, కానీ కేసు అయితే ముందుకు నడవని పరిస్థితికి ప్రధాన కారణం ఇది. ఇవాళ కూడా వాళ్ళు ఈ ప్రయత్నం ఏంటంటే హత్య అనే ఒక సినిమా తీసి అందులో నిర్దోషుల్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం ఇంకా కూడా చేస్తున్నారు. ఎందుకు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, తర్వాత వాళ్ళ దగ్గర వనరులు ఉన్నాయి, తర్వాత అతని పేరేంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డి అన్న అని ఒక యువసేన పెట్టి ఆ యువసేన ద్వారా ప్రచారం సోషల్ మీడియాలో, అట్లాగే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇప్పుడు సునీల్ యాదవ్ని టార్గెట్ చేస్తూ సునీల్ తల్లిని అంతకుముందు కూడా పెట్టారు. ఇప్పుడు సునీల్ ఈ మధ్యలో బయటకు వచ్చిన తర్వాత అసలు సంచలనమైన విషయాలు బయట పెడతాను, ఇంకా నేను అవి కనుక బయట పెడితే చాలా పెద్ద పెద్ద తల్ల కూడా ఎగిరిపోతాయని కూడా చెప్పాడు. ఇప్పుడు అతని తల అతను ఎవరు ఎగ్గొడ ఎగరగొడతాడో లేదో కానీ ఇప్పుడు అతని తల కూడా ఎగిరే పరిస్థితి వచ్చింది. ఆయన కూడా నాకు ప్రాణహాని ఉందని చెప్పి ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. అంతకుముందు దస్తగిరి కూడా చెప్పాడు. దస్తగిరికి ఆల్రెడీ బందోబస్తు పెంచారు, టూ ప్లస్ టూ పెట్టారు. I think బహుశా ఎస్కార్ట్ కూడా ఇచ్చి ఉంటారు అంతకుముందు ఉన్న పరిస్థితి. ఈ వికృత క్రీడలో సునీత గారి మీద రెక్కి కూడా నిర్వహించిన పరిస్థితులు కూడా ఆమె చూసింది. మళ్ళీ ఇప్పటికీ ఆమె అవిశ్రాంత పోరాటం చేస్తూ మళ్ళీ ఇవాళ సిబిఐ మీద హైదరాబాద్ సిబిఐ కోర్టులో ఈ విచారణ ముందుకెళ్ళటం లేదని గౌరవ హై హైకోర్టు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసింది. అది ప్రధాన న్యాయమూర్తికి దీనికే వచ్చింది, బెంచ్కే వచ్చినప్పుడు వాళ్ళు అడిగారు, ఏంటి మీరు ఏం అడుగుతున్నారని. ఏం లేదు, ఇంత జాప్యం జరుగుతుంది, విపరీతమైన జాప్యం, ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళటం లేదు అంటే అప్పుడు వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఓకే దీనికి సంబంధించిన నోటీసులు ఇవ్వండి అందరికీను, ఎవరైతే సిబిఐకి నోటీసులు ఇవ్వాలి, తర్వాత ఈ అవినాష్ రెడ్డి నిందితులకు కూడా నోటీసులు ఇవ్వాలి. ఇచ్చి ఇది సిబిఐఏ దర్యాప్తు చేయక్కర్లేదమ్మా, పులివెందుల పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా చేయగలరు, శంకరయ్య గారు కూడా చేయగలరు. శంకరయ్య గారిని ఆ రోజున వదిలిపెట్టినా ఈ రోజు వదిలిపెట్టినా అసలు పులివెందుల పోలీస్ స్టేషన్ వాళ్ళు చేయటమే చాలా కరెక్ట్, వాళ్ళకి గనక ఆ స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళకి అధికారం ఇస్తే. కానీ వాళ్ళు ఆ పులివెందుల అనేది ఒక ప్రైవేట్ క్రిమినల్ చేతిలోకి వెళ్ళిపోయింది. అది ఆంధ్రప్రదేశ్లో ఒక అంతర్భాగంగా ఉందని మనం ఫిజికల్గా అనుకుంటున్నాం, కానీ అక్కడుండే అడ్మినిస్ట్రేషన్ మొత్తం కొందరు క్రిమినల్స్ చేతుల్లో వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుంది అంటానికి ఉదాహరణ ఏంటంటే, సిబిఐ లాంటి పెద్ద సంస్థ కూడా పులివెందుల్లో తన దర్యాప్తుని స్వేచ్ఛగా కొనసాగించలేకపోయింది. దాని ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ మీదే ఒక పర్సనల్ కేసు వేస్తే కూడా అది వదిలించుకోవటానికే వాళ్ళకి చాలా పెద్ద టైం పట్టింది. ఒక పులి వేటాడబోయి బోన్లో ఇరుక్కున్నట్టు అయింది. ఇప్పుడు ఆ బోన్లోంచి దాని పంజా పీక్కోవటానికే టైం పట్టింది. ఇప్పుడు ఆ ఎవడో అది వేసింది, అతను వివేకానంద రెడ్డి గారి పిఏనే వేసాడు ఆ కేసు, కృష్ణారెడ్డి. అట్లా వాళ్ళకి దర్యాప్తు సంస్థకి శక్తి లేక కాదు, వాళ్ళకి అవగాహన లేక కాదు, కానీ అంతకన్నా పవర్ఫుల్ శక్తులు వాళ్ళకి అడ్డం పడుతున్నాయి. అందువల్ల ఈ కేసు ఇంత జాప్యం జరగటం అయింది. రెండోది, సిబిఐ వాళ్ళ మీద కేసులే కాదు, వాళ్ళ దరి సిబ్బందిని కూడా పులివెందుల్లో తిరగని వాళ్ళ. ఇందాక నేను చెప్పాను మీకు, రాష్ట్రంలో అంతర్భాగమైనా కూడా అక్కడ ప్రభుత్వం వేరే, ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వం, సమాంతర ప్రభుత్వం నడుస్తుంది అంటానికి ఇది ఉదాహరణ. ఇవాళ వాళ్ళిద్దరు కూడా ఎవరైతే ప్రధాన నిందితులుగా ప్రొజెక్ట్ అయ్యారో అప్రూవరు, వాళ్ళ మీద నిరంతరంగా దాడులు జరుగుతున్నాయి. దస్తగిరి భార్య మీద కూడా అటాక్ అయింది. దస్తగిరి ఇంటి మీదకి వచ్చి అనేక సార్లు మిమ్మల్ని చంపుతామని చెప్పారు. ఇప్పుడు అతను అవినాష్ రెడ్డి కూడా వన్ ఇయర్లో దస్తగిరిని కూడా లేపుతామని బహిరంగంగా.
ఆఫీసర్ల మీద కూడా కేసులు పెట్టారు కదా, ఛాలెంజింగ్గా తీసుకోవాలి కదా ఇంకా.
అవును తీసుకోవాలి, కానీ సిబిఐ ఎందుకు అడుగు ముందుకెళ్ళకపోతుంది అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థ. నిజానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఐదు సంవత్సరాలు ఇక్కడ చీఫ్ మినిస్టర్గా ఉన్నా కూడా సిబిఐని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన శక్తి తనకు లేదు. కానీ శక్తి లేకపోయినా అక్కడ చేయగలుగుతున్నాడు అంటే కూడా మనం ఆలోచించాలి. అట్లాగే ఈడీ కానీ ఇంతకుముందు వీరు చెప్పారు ఇరవై ఒక్క కేసులు ఉండే vigilance, quid pro quo, money లాండరింగ్కి సంబంధించి అంత high volume of financial amounts involve అయిన కేసెస్ ఇంకా ఇండియాలో ఎవరి మీద లేవు. మరి అవి కూడా పన్నెండు సంవత్సరాల నుంచి అతన్ని ఏం చేయలేకపోయినాయి. చీఫ్ మినిస్టర్లను అరెస్ట్ చేసిన చరిత్ర లేదా అంటే చీఫ్ మినిస్టర్లను అరెస్ట్ చేసిన చరిత్ర భారతదేశంలో అనేక సార్లు ఉంది. మన పక్కనుండ జయలలితను కూడా చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, విచారణ చేశారు, శిక్ష కూడా పడింది. ఆమెకి నాలుగు వేల కోట్ల రూపాయల అక్రమ ఆర్జనకు సంబంధించి సీజ్ చేసిన డబ్బుని అదే ప్రజలకు అందజేయమని తమిళనాడు ప్రభుత్వానికి కూడా హైకోర్టు అందజేసింది, కర్ణాటక హైకోర్టు విచారించిన తర్వాత. అట్లాగే ఇట్లా ఈ ఇప్పుడు నలభై ఐదు వేల కోట్లు ఇప్పుడు కేంద్ర సంస్థల స్వాధీనంలో ఉన్నాయి. వాటిని కనుక విచారణ చేసి ఆ నలభై ఐదు వేల కోట్లని ఇస్తేనేమో అటు కేంద్ర ప్రభుత్వానికైనా ట్రెజరీకి ఇవ్వచ్చు, కోశాగారానికి. లేదు ఆంధ్రప్రదేశ్లో దోసుకున్న డబ్బు కాబట్టి ఇప్పుడు కర్ణాటక హైకోర్టు చెప్పినట్టు సిబిఐ కోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తే అది మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందే అవకాశం ఉంది. కానీ వీళ్ళ రాజకీయ శక్తి ముందు ఇవేమీ చేయలేకపోతున్నారు. ఎంతో పవర్ఫుల్ అనుకున్న జయలలిత కూడా తన మీద వచ్చిన కేసుల్ని ఈ విధంగా ఆపుకోలేకపోయింది, జైల్లోకి వెళ్ళక తప్పలేదు ఆమెకి. అట్లాంటి అంతకన్నా పవర్ఫుల్ శక్తులు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఆరేళ్ల తర్వాత కూడా దోషులైన వ్యక్తులు మేము కాదు అని ఇంకెవరినో తీసుకొచ్చి పిక్చర్లోకి ఫస్ట్ టైం ఏమో చంద్రబాబు గారిని లాగబోయారు, ఫస్ట్ వెరీ నెక్స్ట్ ఫ్యూ అవర్స్లోనే లాగారు కూడా, కానీ అది సాధ్యం కాల. ఇప్పుడు మీరు అడిగారు అసలు ఇప్పటికైనా సిబిఐలో ఏమన్నా చలనం వస్తుందా, ఈమె డాక్టర్ సునీతారెడ్డి గారు వేసిన దాని మీద సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. ఏ రాజ్యాంగ వ్యవస్థ దగ్గరికి ఆమె వెళ్ళలేదు. భారత రాష్ట్రపతిని అడిగింది, హోంమంత్రిని అడిగింది, ప్రధానమంత్రిని అడిగింది. ఇలా ఎన్ని వ్యవస్థలు ఉంటే అన్ని వ్యవస్థల్ని ఆమె కదుపుతానే ఉంది. ఇంతకు మొన్న కూడా మీరు చెప్పారు సిబిఐ కన్నా కూడా ఎక్కువ ఆధారాలు సునీత సేకరించిందని. తర్వాత సుప్రీంకోర్టు కూడా అదే అబ్జర్వేషన్ చెప్పింది. సునీత ఇంప్లీడ్ అయ్యి బెయిల్ పిటిషన్ బెయిల్ రద్దు చేయమని అడుగుతుంది, కానీ ఈ ఇందులో వివేకానంద కేసులో ఈ దర్యాప్తు సంస్థ అయినా మీరు ఎందుకు అడగటం లేదు, మీరు ఎందుకు ఇంప్లీడ్ అవ్వట్లేదు? అసలు అడగాల్సిందే సిబిఐ అడగాలి. ఇంకొకసారి సిబిఐ ఏం చేసింది, దస్తగిరి కూడా తన వ్యక్తిగత ప్రాణహాని ఉందన్నప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అడిగారు సిబిఐని, అది వాస్తవమా అంటే వాస్తవమే నన్ను అంగీకరించారు. అతనికి దర్యాప్తు భద్రత పెంచమని కూడా చెప్పారు. ఒక పక్కన అన్నీ ఒప్పుకుంటూనే వాళ్ళు చేయాల్సిన పని పక్కాళ్ళ మీద వేయటం అంత వనరులు అంత అధికారాలు వ్యక్తులకు ఉంటాయా? సునీత ఒక వ్యక్తి, ఒక బాధితుడికి కుమార్తె ఇప్పటికే బాధల్లో ఉంది. మరి అంత పోరాటం చేయాలంటే సుప్రీంకోర్టు లెవెల్లో ఎంత ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ పడాలి? ఆమె ఒక డాక్టర్ కూడా వృత్తిరీత్యా ఆమె వృత్తి చేసుకోవాలా? ఈ దర్యాప్తు కూడా ఆమె చేసింది ప్యారలల్గా. మరి అది హోంశాఖకి అవమానమే, సిబిఐ లాంటి సంస్థకి కూడా అవమానమే. సుప్రీంకోర్టు కూడా మరి ఆ అబ్జర్వేషన్ అయితే చేసింది, ఒంటరి మహిళగా ఆమె పోరాడుతుంది, మీరెందుకు ఒక దర్యాప్తు సంస్థగా అన్నప్పుడే అది ఒక చెంప చెప్పు దెబ్బ లాంటిది అది. మరి అయినా కూడా మరి వాళ్ళల్లో చలనం రావట్లేదంటే ఇక ఎవరు అంకుశాలు పెట్టి పొడిస్తే వాళ్ళల్లో చలనం వస్తుంది అనేది మనం చెప్పలేని పరిస్థితి.